కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్లో మున్సిపల్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో కదం తొక్కారు, సమ్మెబాట పట్టారు. తమను దళితులని అవమానపరుస్తున్నారంటూ ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా తమ సమస్యల పరిష్కారం కోసం పలుమార్లు కలెక్టర్లను, ఎమ్మెల్యేలను, కౌన్సిలర్లను కలిసినప్పటికీ ఉపయోగం లేకపోవడంతో తమ గోడు వెళ్లబోసుకున్నా పట్టించుకోకపోవడంతో నిరసన వ్యక్తం చేస్తున్నామని, సమ్మె బాట పట్టామని వారు తెలిపారు. అయితే అధికారుల చర్చలు కూడా విఫలమైన పరిస్థితి ఉంది.
పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు, పీఎఫ్ పూర్తి స్థాయిలో కట్టేంత వరకు, పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. కైసే లడింగే, కైసే లడింగే, కైసే లడింగే, కైసే లడింగే. ఆవాజ్ ఆవాజ్, హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్ సిఐటి.
మున్సిపల్ కార్మికులకు సంబంధించి వేతనాలు మూడు నెలలు పెండింగ్ ఉన్నాయి, ఎన్ఎంఆర్ కార్మికులకు నాలుగు నెలలు పెండింగ్ ఉన్నాయి. అట్లనే బకాయి రెండు కోట్ల పైన ఉన్నది పిఎఫ్. కాబట్టి ఈ పైసల్ని వెంటనే మా కార్మికుల ఖాతాలో జమ చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం, ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, మినిస్టర్ మంత్రికి ఇచ్చినాం, కౌన్సిలర్లకు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎవ్వరు కూడా మున్సిపల్ ముంగట సమ్మెలు కూడా చేసినాం, అయినా కూడా ఎవ్వరు మా సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి ఇలా ప్రజలకు తెలియాలి మా సమస్య, మా బతుకులు మారాలంటే ప్రజలకు తెలుస్తలేదు ఆఫీస్ కాడ కూర్చుంటే. కాబట్టి ఇవాళ వచ్చి రోడ్డు మీద కూర్చున్నాం. ఇకనైనా వాళ్ళు స్పందించి మా రెండు కోట్ల పైబడ్డ పిఎఫ్, మా కనీస పెండింగ్ల వేతనాలు మాకు చెల్లిస్తే తక్షణమే సమ్మె విరమిస్తాం. లేకుంటే మన ప్రజా దర్బార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్వహించి అక్కడి దాకా కూడా సిద్ధంగా కార్మికులు వెళ్ళడానికి సిద్ధం. ఇద్దరు కార్మికులు చనిపోయినా కూడా వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తలేవు. ఈ నెల ఆఖరు ఇప్పుడు వీళ్ళు రెండు కోట్లు కడితే ఒక్కో కార్మికులకు ఏడు లక్షల ఇన్సూరెన్స్ ఉన్నది, సర్వీస్ నాలుగు లక్షలు, మొత్తం పదకొండు లక్షలు ఇద్దరు కార్మికులు ఇలా నష్టపోయే పరిస్థితి ఉన్నది. ఇది కూడా ఈ ఈ కౌన్సిల్కు అర్థమైతలేదు, ఇక్కడ ఉన్న అధికారులకు అర్థం. మేము ఏం చేసుడు ఇక తర్వాత ఏం లేదు, వాళ్ళు ఎవరు కూడా ఇప్పటి వరకు రాలేదు. అట్లనే తర్వాత అంటే ఇప్పుడు కౌన్సిల్ ఏం చేసారు, మేము కొత్తగా వేరే వాళ్ళని మూడు లక్షలు పెట్టి తీసుకుంటాము, మీరు మాకు మద్దతు ఇవ్వాలి అని అంటున్నారు. మేము మద్దతు ఇస్తాం కానీ మా మాది వాళ్ళని తెస్తారు, ఇలానే పెడతారు. ఇంతకుముందు రెండున్నర లక్షలతోటి పెట్టిర్రు, ఆ తర్వాత మూడు లక్షలతోటి పెట్టిర్రు, ఇప్పుడు మళ్ళీ మూడు లక్షలతోటి తీసుకోవటానికి ఉన్నారు. మా వాళ్ళనే మా జాతి వాళ్ళని తెస్తారు, ఇలా పెడతారు. అందరికి ఇప్పుడు పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, చచ్చిపోతే కూడా పైసలు వస్తలేవు. ఇంకా ఇంకా మనుషులను తెచ్చి ఇలానే పెడతారు. ఇక మరి మేము ఎట్లా బతుకుడు, మా జాతిని ఎట్లా ముందుకు పోతుంది? తినడానికి తిండి లేదు, బతకడానికి ఏం లేదు. మా జాతిని ఎంత వీక్ష ఇంకా అవసరమైతే ఏమంటారంటే వేరే ఎస్ఐ ఇంతకు ముందు ఉండే మా ఎస్ఐలను తిడతారు. ఆ బంగారు సీన్ ఎస్ఐ ఉన్నప్పుడు వాళ్ళ కూర్చోపోపించి చేపను రాకినట్టు రాకిండు. ఈ మున్సిపాలిటీ వాళ్ళకి చెత్త ఎత్తేటోళ్ళకి మీరు భయపడతారా? వాళ్ళని నట్టిర్చదేం కానీ పనులకు పంపులని అంటారు.
ఆయన మొగోడాట,
ఆయన మొగోడాట. ఇంతకుముందు ఎస్ఐ మా మేము మొగోళ్ళం కాదట, ఎస్ఐలను తిడుతూ.
బంగారు సింగ్. మాకు కొన్ని సంవత్సరాల నుంచి కడతలేరు. రెండు మూడు కోట్లది బకాయి ఉన్నది. మా పొలగాళ్ళు కూడా స్కూల్కి పోకుంటున్నారు. మాకు అన్నానికి లేదు, ఏం లేదు. మేము వాడలల్లా పని చేసినా కూడా మాకు ఎనభై డెబ్బై వేల జీతం అంటారు, కానీ మాకు వచ్చేదే పదహారు వేలు రూపాయల జీతము. అందులో మేము రెండు మూడు వే రెండు వేల చిల్లర కట్ అవుతాయి. పద్నాలుగు వేల జీతం వస్తుంది. అది కూడా మేము వేతనం చేస్తేనే వస్తుంది, లేకుంటే రాదు. ఆ గైరాజరే ఉంటుంది. ఆ జీతాలు కూడా మాకు అందడం లేదు. ఆ జీతం కూడా మాకు అందడం లేదు. మూడు నాలుగు నాలుగు నెలలు అవుతుంది ఇప్పటికి. ఇప్పుడు నాలుగో నెల పడ్డది, మాకు అన్నానికి లేదు. కాబట్టి మాకు ఇప్పుడు కౌన్సిలర్ మమ్మల్ని ఇబ్బంది పెడతారు. పని మీద కూడా పని చేయాలని మాకు కూటికి లేకుండా మేము చేస్తున్నాము. అదే మాకు జీతాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
నేను డబ్బులు జమ చేసుకున్న పిఎఫ్ ఐదు ఆరు ఏళ్ళ నుండి రావట్లేదు. కాకపోతే.